మొట్టమొదటి సినిమా చూడడానికి వచ్చిన ప్రేక్షకులందరికీ, అభిమానులకి మరియు నియోజకవర్గ ప్రజలందరికీ, నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. షాన్ మూవీ ఇది వాళ్ళు చూడగానే వాళ్ళు కుమార్ అంటే ఏదో అనుకున్నారు. చూసిన తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది సినిమా ఎంత బాగుంది, ఎంత బాగుంది అనేది. ఉత్సాహంగా వాళ్ళు ముందుకు పోతున్నారు. వాళ్ళు ఈ రోజు నుంచి నా సినిమా అనేది 100 డేస్ ఆడేదాలాగా చూస్తారనే ఉద్దేశంతో నేను చూస్తున్నా. వాళ్ళ మనసులో ఆనందాన్ని కూడా నాకు మాటలు రావట్లేదు. యాక్చువల్గా చెప్పాలంటే సినిమా చాలా కష్టపడి తీశాను. ఆ కష్టాన్ని వాళ్ళు గుర్తించి ప్రతి ఒక్క మెసేజ్ వాళ్ళు అర్థం చేసుకున్నారు. అందరికీ ఒక మెసేజ్ అనేది ఇచ్చాను. అది థియేటర్లో చూస్తే అర్థమవుతుందని కోరుకుంటున్నాను.
ఇప్పుడే నేను షాన్ మూవీ చూశాను. సో చాలా బాగుంది, అందరికీ నచ్చుతుంది. సో తప్పకుండా థియేటర్స్కి వచ్చి చూడండి. ఇది అందరు ఫ్యామిలీ కలిసి చూసే విధానంగా ఉంది మూవీ. సో మిస్ అవ్వకండి, చూసి మాకు బ్లెస్సింగ్స్ ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you.